హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనైతే కొన్ని మొక్కలు కొనుక్కు తెచ్చుకున్నానండి నర్సరీ నుంచి. రెండు మందారాలు, 3 గులాబీ మొక్కలు. అదైతే ఆరెంజ్, ఇది ఏ కలరో తెలియదు కానీ మొక్కలు బాగున్నాయని తీసుకొచ్చాను. ఇవి అయితే రేఖ గులాబీలే కానీ బాగున్నాయి. 2 కలర్స్ వచ్చినాయి, వైట్ లేయర్ వచ్చింది పైన. నా మొక్కలు పిచ్చి ఏంటో మీకు చూపిస్తాను చూడండి. ఆల్రెడీ నేను కడియపులంక నుంచి కొన్ని మొక్కలు తీసుకొచ్చాను అనమాట. వాటిలో ఒక 5-6 మొక్కలు ఎండిపోయినవి. అవి చాలా రేటు పెట్టి తీసుకొచ్చాను నేను. అందులో బతికిన వాటిలో 2 అయితే ఇలా కుండీలో వేసాను. ఇది నందివర్ధనం, మొన్న 3 పూలు కూడా పూసింది. బాబా వీడియోలో ఉంటాయి చూడండి. అలాగే ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి, ఇవిగో చూడండి. అందులో ఆల్రెడీ ఎండిపోయిన మొక్కలు ఉన్నాయి. ఇంకా 2 మొక్కలు బతికుంటే అవి పెట్టాను. ఈ వీడియో కానీ మా బ్రదర్ కానీ మా మదర్ వాళ్ళు కానీ చూస్తే నన్ను మామూలుగా తిట్టరండి. ఎందుకంటే నేను ఆల్రెడీ చాలా మొక్కలు కొనుక్కొచ్చినప్పుడే ఫస్ట్లో తిట్టారు. ఇప్పుడేమో ఇంకా తీసుకొచ్చాను కదా, ఆల్రెడీ చచ్చిపోయినా కూడా తీసుకొచ్చా అని తిడతారు. కాకపోతే నాకు ఇంట్రెస్ట్ అని కూడా తెలుసు, ఒక రకంగా ఎంకరేజ్ చేస్తారు. కానీ డబ్బులు వేస్ట్ చేస్తున్నాను, ఎండిపోతున్నాయి కదా ఎందుకు అన్నట్టుగా చూస్తారు. నెక్స్ట్ ఈ మొక్కలు పూసిన పూలు అవి మీకు వీడియోస్ పెడుతుంటాను. Thanks for watching.